హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో శ్రావణమాసం స్పెషల్స్ రెండు ప్రసాదం రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అందులో మొదటిది పూర్ణం బూరెలు. రెండు రకాల బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను.
ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా నివేదన చేసుకునే ప్రసాదాలలో ఈ బూరె ఒకటి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ బూరెల్ని రెండు రకాలుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let's start. ముందుగా ఈ బూరెల తయారీ కోసం ఒక గిన్నెను తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళను వేసి నీళ్లు పోసి ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 4 నుండి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు పూర్ణం తయారీ చేయడం కోసం ఒక కప్పు శనగపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఇలా నానిన శనగపప్పుని ఒక కుక్కర్లో వేసి ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి 4 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. అలా పప్పు ఉడకబెట్టిన తర్వాత మిగిలిన వాటర్ని గిన్నెలోకి స్ట్రైనర్తో డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకున్న పప్పుని మళ్ళీ కుక్కర్లో వేసి ఇలా పప్పు గుత్తితో ఈ విధంగా మరీ మెత్తగా అవ్వకుండా మెదుపుకోవాలి. మీ దగ్గర ఒకవేళ పప్పు గుత్తి అందుబాటులో లేకపోతే మిక్సీలో అయినా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెదిపిన పప్పు ముద్దను ఒక కడాయిలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకుని ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము, కొద్దిగా పంచదార అంటే 2 టీ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసి పావు టీ గ్లాస్ వాటర్ని వేసి స్టవ్ వెలిగించి బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక స్ట్రెయినర్ సహాయంతో ఈ పాకాన్ని ఇలా పప్పు ముద్దలోకి వడపోసుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని డైరెక్ట్గా కూడా వేసుకుని పూర్ణాన్ని ఉడికించుకోవచ్చు. కాకపోతే ఇలా పాకం పట్టి వేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పప్పు ముద్దలో బాగా కలిసేటట్లుగా కలుపుకుని స్టవ్ వెలిగించి పూర్ణాన్ని ఉడికించుకోవాలి. ఇలా పూర్ణం కాస్త దగ్గర పడేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా పూర్ణం బాగా దగ్గర పడ్డాక పావు టీ స్పూన్ ఇలాచి పొడి, హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్రసాదం పూర్ణం కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి దొరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు పంచదార వేసి రెండింటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల నీటిని వేసి మరిగించుకోవాలి. నీరు మరుగుపట్టాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ పంచదార మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుని ఉడికించుకోవాలి.
ఇలా ఉడికేటప్పుడు పావు టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకుని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్రసాదం దగ్గర పడ్డాక దీనిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న 2 పూర్ణాలను పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గ్రైండర్ని పెట్టి హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి నానబెట్టుకున్న మినపగుళ్ళను వేసుకోవాలి. ఇలా పప్పును వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇడ్లీ పిండి కన్నా కాస్త గట్టిగా పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని 2 కప్పుల వరిపిండిని వేసి కొద్దిగా వాటర్ని వేసుకుని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వరిపిండి ముద్దను మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపరుబ్బులో వేసి 1 టీ స్పూన్ బెల్లం తురుము, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పు పూర్ణాన్ని, ప్రసాదం పూర్ణాన్ని ఇలా చేతికి కాస్త నెయ్యి రాసుకుంటూ ఉండల్లా చుట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను బూరెల ప్రిపరేషన్ కోసం వరిపిండిని వాడానండి. మీరు వరిపిండికి బదులుగా 1 కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యాన్ని వేసి నానబెట్టి పిండిలా రుబ్బుకోవచ్చు. అలాగే పిండిని నేను గ్రైండర్లో రుబ్బానండి. మీరు మిక్సీలో రుబ్బేటట్లయితే 1 కప్పు మినపగుళ్ళకి 1.5 కప్పు బియ్యాన్ని కానీ 1.5 కప్పు వరిపిండిని కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బూరెలు వేయటం కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శనగపప్పు పూర్ణంతో బూరెల్ని వేసుకోవచ్చు. దానికోసం ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేతికి కొద్దిగా నీటి తడి చేసుకుని ఇలా పప్పు పూర్ణం ఉండను తీసుకుని మినప్పిండి రుబ్బులో ఆ ఉండను ఇలా డిప్ చేసి పిండి మొత్తం పూర్ణాన్ని కవర్ అయ్యేటట్లుగా చేసుకుని ఇలా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగే అన్ని పూర్ణాలని కూడా ఇలా పిండిలో డిప్ చేసుకుని పూర్ణానికి పిండి బాగా కవర్ అయ్యేటట్లుగా ఉంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న బూరెల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా బూరెలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్రసాదం బూరెలను ఎలా వేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక ప్రసాదం ఉండను తీసుకుని పిండిలో ఈ విధంగా డిప్ చేసుకుని పిండిని వండంతా కవర్ అయ్యేలా చేసుకుని ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. ఈ ప్రసాదం బూరెల్ని కొంచెం సులువుగానే వేసుకోవచ్చు. ఇవి శనగపప్పు పూర్ణంలా బయటికి రాకుండా బాగా వస్తాయి. ఇలానే మిగిలిన ప్రసాదం బాల్స్ని కూడా బూరెల్లా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్తో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటూ తినే కొద్దీ తినాలనిపించే 2 రకాల బూరెలు రెడీ అయిపోయాయి.
నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేస్తే మీరు కూడా పర్ఫెక్ట్ బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రసాదం రెసిపీస్లో రెండవదైన పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఏ గుడికి వెళ్ళినా ప్రసాదంగా ఇచ్చే పులిహోర అంటే మనందరికీ చాలా ఇష్టం కదండి. అలాగే మన ఇంట్లో కూడా దేవునికి సమర్పించే నైవేద్యాల్లో పులిహోర కూడా ఒకటి. మరి అటువంటి పులిహోరని గుడిలో పెట్టే ప్రసాదంలా రుచిగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let's start. ముందుగా దీని ప్రిపరేషన్ కోసం ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు అంటే 250 గ్రామ్స్ రైస్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ రైస్లో ఒక టీ స్పూన్ శనగపప్పు వేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని దానిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ వేసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పులిహోర పొడి పొడిలాడుతూ రావాలంటే 2 విజిల్స్ వచ్చే వరకు రైస్ను కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 చిన్న నిమ్మకాయల సైజ్ అంత అంటే 20 to 25 grams చింతపండు తీసుకుని ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత రైస్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని రైస్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టి హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 3 ఎండుమిర్చిని, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులకు బదులుగా 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో ఇంకో టీ గ్లాస్ వాటర్ను వేసి ఈ విధంగా చిక్కని గుజ్జును తీసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు గుజ్జును పక్కన పెట్టి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి దానిలో 4 పచ్చిమిర్చి చీలికలు, 1 టీ స్పూన్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ బెల్లం తురుము, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి చింతపండు గుజ్జు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జు బాగా దగ్గర పడ్డాక ముందుగా చల్లారబెట్టుకున్న రైస్లోకి దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోర గుళ్ళో ప్రసాదంలా చాలా రుచిగా ఉంటుందండి.
ఇలా ఇంగువను వేశాక పోపు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని రైస్లోకి వేసుకుని అలాగే మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అంతా రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. పులిహోరని ఇలా చేత్తో కలుపుకుంటేనే మొత్తం అంతా బాగా కలిసి పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, గుడిలో పెట్టే కమ్మనైన పులిహోర ప్రసాదం మన ఇంట్లోనే రెడీ అయిపోయింది.
అంతేనండి, శ్రావణమాసం స్పెషల్ పూర్ణం బూరెలు అలాగే పులిహోర రెడీ అయిపోయాయి కదా. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Intivanta tindam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.